హాయ్, అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు మనందరూ ఇష్టంగా కర్రీకి వాడుకునే ప్లాంట్ గురించి చెప్తాను. ఈ ప్లాంట్ని ఎటువంటి మెయింటెనెన్స్ లేకుండా ఎవరైనా ఈజీగా గ్రో చేయొచ్చండి. దీనికి పెస్ట్ కూడా తక్కువే ఉంటుందండి. ఎటువంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వకున్నా కానీ ఈజీగా పెరుగుద్ది. మనం ఇంట్లో చింతపండు వాడతాం కదా, దాంట్లో వచ్చే గింజలు తీసి ఇలా పాట్లో వేసాను. చూడండి, 6 నెలలకంత ఎంత మంచిగా ఫ్రెష్గా మొక్కలు వచ్చాయో. మనందరికీ తెలిసిందే కదండి, ఆల్మోస్ట్ ప్రతి వస్తువులో కల్తీ ఉంటుంది. చివరికి చింతాకు పండు కూడా వదలటం లేదండి, దాంట్లో కూడా కల్తీ చేస్తున్నారు. సో ఇంట్లోనే మనం ఈ విధంగా చిన్న పాట్లో కానీ చిన్న చిన్న బాటిల్స్లో కానీ చింతగింజలు వేసుకున్నాం అనుకోండి, ఫ్రెష్గా చింత చిగురు కోసుకోవచ్చు. ప్లస్ ఒరిజినల్ చింతాకు పొడిని ఇంట్లోనే చేసుకోవచ్చండి. దీనికి పెద్ద కేర్ ఏం తీసుకోబడలేదండి, ఓన్లీ వాటర్ ఇచ్చినా సరిపోద్ది. ఇది చూడండి, చిన్న పాటలు ఎంత ఆకు కోసానో. దీంతో నేను నోటికి కమ్మగా ఉండే చింతాకు బొబ్బర్లు టమాటా కర్రీ కూడా చేస్తున్నానండి. ఈ ఫుల్ వీడియో నా ఛానల్లో కూడా అప్లోడ్ చేస్తున్నానండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడొచ్చు. అలాగే నా వీడియోస్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా ఈ కర్రీ చాలా టేస్టీగా డిఫరెంట్గా ఉంటుంది, ట్రై చేసి కామెంట్ చేయండి.